కార్తీకమాసం వెళ్లేలోపు శివుడి పూజలో ఈ 4 దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. కార్తీక మాసం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన నెలగా భావించబడుతుంది. ఈ మాసంలో దీపారాధన చేయడం ద్వారా అనేక పుణ్యఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో వెలిగించే ప్రతి దీపం మన జీవితంలో సిరి సంపదలు, ఆరోగ్యం, ఐశ్వర్యం తెస్తుంది. ఈ పవిత్రమైన మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు ప్రసాదమవుతాయి. కాబట్టి ఈ మాసంలో ఎవరైతే నియమనిష్టలతో దీపాలు వెలిగిస్తారో వారు భగవంతుని అనుగ్రహాన్ని సులభంగా పొందగలరు. ఈ నెలలో కొన్ని ప్రత్యేకమైన దీపాలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపం, నదీ దీపం, 365 వత్తుల దీపం. ఇవన్నీ మహిమాన్వితమైనవి. వీటిని వెలిగించడం ద్వారా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో స్త్రీలు తెల్లవారు జామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయడం, తులసి కోటను పూజించడం శ్రేయస్కరం. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, ధనసమృద్ధి కలుగుతుందని నమ్మకం. కార్తీక మాసంలో నదీ స్నానానికి కూడా విశేష ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో నదీ స్నానం చేసిన వారికి సకల పాపాలు దూరమవుతాయని, దేవతల కృప లభిస్తుందని వేదాలు పేర్కొంటున్నాయి. అదేవిధంగా ప్రతి కార్తీక సోమవారం ఉపవాసం ఉండటం అత్యంత పవిత్రమైన ఆచారం. ఈ సంవత్సరం అక్టోబర్ 30న వచ్చే కోటి సోమవారం రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాల ఉపవాసానికి సమానమైన పుణ్యఫలితం లభిస్తుందని విశ్వాసం. ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో అంటే ఉదయం 4:30 నుండి 5:30 మధ్య దీపారాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. ఉదయాన్నే సాధ్యం కాకపోతే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించవచ్చు. సాయంత్రం చేసే దీపారాధనకు ఉదయం కంటే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ మాసంలో పూజలు చేయలేని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలో నియమనిష్టలతో ఉపవాసం ఉండి సమీపంలోని శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. ఇలా చేస్తే శివకేశవుల అనుగ్రహం లభించి మన జీవితంలో శాంతి, సిరి, ఆరోగ్యం, ఆనందం ప్రసరిస్తాయి. కార్తీక మాసంలో శివాలయాల్లో దీపాలు వెలిగించడం అత్యంత శ్రేయస్కరమైన ఆచారంగా చెప్పబడింది. ఈ మాసంలో శివుని సమక్షంలో దీపారాధన చేస్తే శివానుగ్రహం తక్షణమే లభిస్తుంది. ముఖ్యంగా ప్రతి భక్తుడు ఈ నెలలో తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే పవిత్ర దీపం. కార్తీక మాసంలో ఈ దీపాన్ని వెలిగిస్తే ఆర్థిక ప్రగతి, శాంతి, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం ఉంది. నారికేల దీపం వెలిగించే విధానం కూడా ప్రత్యేకమైనది. ముందుగా ఒక పూటి కొబ్బరికాయను తీసుకుని శివునికి నమస్కరించి సమానంగా 2 ముక్కలుగా పగలగొట్టాలి.
అందులోని ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి మరొక చిప్పలో ఆవునెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. దీపానికి 5 వత్తులను కలిపి వెలిగిస్తే అత్యంత పుణ్యఫలితం లభిస్తుంది. కొబ్బరి చిప్పను నేరుగా నేలపై పెట్టకూడదు. ఒక పల్లెంలో కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన దీపం పెట్టి వెలిగించడం శ్రేయస్కరం. ఈ దీపాన్ని పూజాగదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా లేదా తులసి కోట ముందు వెలిగించవచ్చు. దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించడం మంచిది. దీపం ఆరిపోయిన తర్వాత ఆ కొబ్బరి చిప్పను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఏదైనా కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి రోజున నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పులు, బాధలు తొలగి ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు పెరిగి శుభఫలితాలు లభిస్తాయి. అలాగే కార్తీక మాసంలో పిండి దీపం కూడా అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ దీపాన్ని బియ్యపిండి లేదా గోధుమ పిండితో తయారు చేయాలి. పిండిలో కొద్దిగా బెల్లం తురుము వేసి ఆవుపాలను కలిపి మృదువుగా కలుపుకోవాలి. ఆ పిండితో దీపాకారంలో మోడలు చేసి అందులో ఆవునెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 5 వత్తులతో దీపారాధన చేయాలి. పిండి దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరిస్తే శుభప్రదంగా ఉంటుంది. కార్తీక సోమవారం రోజున పిండి దీపం వెలిగిస్తే శివుడు సంతోషించి అనుగ్రహం ప్రసాదిస్తాడు. తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం, ఐశ్వర్యం రెట్టింపు అవుతాయి. ఈ విధంగా నారికేల దీపం మరియు పిండి దీపం వెలిగించడం ద్వారా భక్తులు తమ జీవితంలో శాంతి, ధనం, ఆరోగ్యం మరియు శివకృపను పొందవచ్చు. శివాలయాల్లో పిండి దీపాలు వెలిగించడం అత్యంత పవిత్రమైన ఆచారం. ఈ విధంగా దీపారాధన చేసినప్పుడు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం ఉంది. అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపాలలో 365 వత్తుల దీపం ఒకటి. ఒక సంవత్సరంలో 365 రోజులు ఉన్నందున ప్రతి రోజును సూచించే విధంగా 365 వత్తులను కలిపి వాటిని ఆవునెయ్యిలో నానబెట్టి దీపం తయారు చేయాలి. ఈ 365 వత్తుల దీపాన్ని కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ సమీపంలోని శివాలయంలో వెలిగించండి. తులసి కోట దగ్గర కూడా 365 వత్తులతో దీపం వెలిగించడం ఎంతో శుభప్రదం. అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజున 365 వత్తులతో దీపం వెలిగిస్తే మహాపుణ్య ఫలితం లభిస్తుంది. ఇక కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన దీపాలలో ఒకటి ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం మరియు సిరి సంపదలు లభిస్తాయి. ఉసిరి దీపం వెలిగించే విధానం: ఒక మంచి ఉసిరికాయను తీసుకుని పై భాగాన్ని కొద్దిగా కత్తిరించి చిన్న గుంటలా చేయాలి. ఆ గుంటలో ఆవునెయ్యిలో నానబెట్టిన వత్తిని పెట్టి దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే అత్యంత శ్రేయస్కరం. చెట్టు దగ్గర సాధ్యం కాకపోతే తులసి కోట వద్ద, పూజా గదిలో లేదా శివాలయంలో నంది దగ్గర కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. దీపం వెలిగించే సమయంలో శ్రీధాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ వెలిగిస్తే పుణ్యఫలితం రెట్టింపు అవుతుంది. ఇక మరో ముఖ్యమైన దీపం నదీ దీపం. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో దీపాలు వదలాలి. నదీ స్నానం చేసిన తర్వాత ఆవునెయ్యితో దీపం వెలిగించి నదిలో వదలడం అత్యంత పుణ్యప్రదం. ముఖ్యంగా పౌర్ణమి రోజున నదీ దీపాలను వదలడం ద్వారా అఖండ పుణ్యం లభిస్తుందని, ధన సంపదలు ఎప్పటికీ కొరత ఉండవని నమ్మకం. అలాగే ఈ పవిత్ర మాసంలో మట్టి దీపాలు వెలిగించడానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసం మొత్తం మట్టి ప్రమిదలతోనే దీపారాధన చేయడం ఉత్తమం. మట్టి దీపాలను తులసి కోట ముందు వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగి మోక్షప్రాప్తి కలుగుతుందని వేదాలు పేర్కొన్నాయి. ఇక కార్తీక మాసంలో ఆకాశ దీపం వెలిగించడం కూడా అత్యంత పవిత్రమైన ఆచారం. ప్రతి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం వెలిగిస్తారు. ఈ దీపాన్ని భక్తులు చూసి నమస్కరించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. ఆకాశ దీపంలో ఆవునెయ్యి పోసి వెలిగిస్తే ఎన్నో శుభఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా కార్తీక మాసంలో వివిధ రకాల పవిత్ర దీపాలను వెలిగించడం ద్వారా భక్తులు శివకేశవుల కృపను, సిరి సంపదలను, శాంతి సౌఖ్యాలను సులభంగా పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా తులసి కోటలో, ఉసిరి చెట్టు కింద, అలాగే శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్ర మాసంలో చేసే అర్చనలు, శివాభిషేకాలు భక్తుల కోరికలను తీర్చే శక్తిని కలిగి ఉంటాయి. ప్రతి సోమవారం రోజున శివలింగానికి అభిషేకం చేయడం అత్యంత శ్రేయస్కరం. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కేవలం ఒక చెంబుడు నీళ్లు పోసినా ఆయన ఎంతో సంతోషిస్తాడు. అలా చేసిన భక్తుని కోరిన వరాలను శివయ్య వెంటనే ప్రసాదిస్తాడు. నీరు, పాలు, పెరుగు, తేనె, చెరుకురసం, గోనెయ్యి వంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే రెట్టింపు శుభఫలితం లభిస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో ఉపవాసం ఉండడం కూడా ఎంతో పుణ్యప్రదం. ప్రతి కార్తీక సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసి భోజనం చేయాలి. ఈ విధంగా చేసిన ఉపవాసం జన్మజన్మల పాపాలను తొలగించి ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం ప్రసాదిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ పవిత్ర మాసంలో దీపదానం చేయడం అత్యంత పుణ్యకార్యం. పిండితో తయారు చేసిన దీపాన్ని వెలిగించి ఆ దీపంతో పాటు స్వయంపాక ఆహారాన్ని బ్రాహ్మణులకు దానం చేయాలి. దీన్నే దీపదానం అంటారు. ఈ విధంగా దీపం దానం చేసిన వారి ఇంట్లో కష్టాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అందువల్ల ఈ కార్తీక మాసంలో దీపారాధన, ఉపవాసం, అభిషేకం, దీపదానం వంటి ఆచారాలను భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. అలా చేస్తే శివకేశవుల అనుగ్రహం లభించి జీవితంలో శాంతి, సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.